మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు పవన్ కుమార్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ముఖ్యంగా సంక్రాంతి వస్తుంది కాబట్టి సంక్రాంతి పండుగ విశిష్టత ఏంటంటారు? ఆ రోజు ఎలాంటి విధి విధానాలు పాటించవచ్చు అంటారు? అలాగే ముఖ్యంగా చాలా మంది సంక్రాంతి రోజు దాన ధర్మాలు చేయాలంటారు. సంక్రాంతికి ముందు మకర సంక్రాంతి అని కూడా పేరు వచ్చింది. సో వీటన్నిటి గురించి ఒకసారి తెలియజేయండి గురు.
సంక్రాంతి అనేటటువంటిది మనకి దాని పేరును మనం గమనించినట్లయితే క్రాంతి అన్న శబ్దానికి అర్థం కాంతి అని అర్థం తెలుగులో.
వెలుగు.
సంక్రాంతి అంటే ఒక కొత్త వెలుగు రావడం అని అర్థం అన్నమాట. ఉదాహరణకి గీతం అన్నాం అనుకోండి మనం, ఒక పాట అని అర్థం. అదే సంగీతం అన్నారనుకోండి, గీతం అనే పదము ఉంది, సంగీతం ఉంది. సం అనే శబ్దం చేరేసరికి అది ఇంకా గొప్పదైపోతుంది అని అర్థం, లేదా కొత్తదైపోతుంది అని అర్థం. అట్లాగే క్రాంతి అనే పదం ఉంది, కాంతి అనేటువంటిది. దాంతోపాటు సంక్రాంతి అంటే అర్థం ఇక్కడి నుంచి మనకి కొత్త వెలుగు ప్రారంభమవుతుంది అని అర్థం. అయితే ఎలా అనంటే మకర రాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశిస్తున్నాడు. మనకి 14వ తారీఖు అర్ధరాత్రి అంటే తెల్లవారితే 15వ తారీఖు అనగా 2:35 సూర్య భగవానుడు ధనుస్సు రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశించబోతున్నారు. ఈ మకర సంక్రమణాన్నే మనం సంక్రాంతి అనే పేరుతో పిలుస్తున్నాం. ఆ సంక్రాంతి అనేటటువంటి పర్వదినం చాలా గొప్పదైనటువంటిది అని చెప్పారు. ఎందుకంటే మకరస్థ సూర్య సంచారంలో ఏ యజ్ఞం చేసినా, ఏ చిన్నపాటి నామ జపం చేసినా కూడా అది 1000 రెట్లు ఎక్కువ ఫలాన్ని ఇస్తుంది
ఆ రోజు.
అందుకని ఆ రోజు చాలామంది మకర సంక్రాంతి రోజున స్నానం ప్రధానమైనటువంటిది అని చెప్పారు. అందుకని ఆ పుణ్యకాల స్నానాన్ని ఆచరించడం అనేటటువంటిది ఒక సంప్రదాయం. దీన్ని కూడా పుణ్యకాలం అనే పేరుతో పిలుస్తారు. సంక్రమణ పుణ్యకాలం అంటే పుణ్యకాలం చూసుకోవాలి. పుణ్యకాలం మనకి 8:09 వరకు ఉదయకాలంలో ఉంది. అంటే ఈ లోపల మీరు స్నానం చేయాలని అర్థం. 8 గంటల లోపుగా కనుక మీరు చక్కగా శిరస్నానం చేసి సూర్యభగవానుడికి గనక నమస్కారం చేస్తే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యములు సంభవిస్తాయి. తెలిసి చేయండి, తెలియక చేయండి. మరి సూర్యోదయానికంటే ముందరగానే నిద్ర లేవడం, తొందరగా స్నానాదులు పూర్తి చేసుకొని మనకి 8 గంటలకు కానీ సూర్యభగవానుడు దర్శనం ఇవ్వడు. కాబట్టి 8 గంటలప్పుడైనా సరే సూర్యభగవానుడిని కనుక మనం దర్శనం చేసుకున్నట్లయితే ఆ రోజు వరకు మనకి దక్షిణాయనం చెప్తుంటాము, ఇప్పుడు ఉత్తరాయణం ప్రారంభమైంది. అట్లాగే ఇప్పటి వరకు కూడా మనం ధనుస్సు రాశిలో ఉన్న సూర్య భగవానుడు మకర రాశిలోకి వచ్చేసాడు.
దీన్ని సంక్రమణ కాలం అని పిలుస్తారు. ఈ సమయంలో చక్కగా దేవతా సంబంధమైన స్తోత్రాలు చేస్తూ ఉండడం, అలాగే పితృతర్పణాదులు చేయడం. పితృతర్పణాలు అంటే గతించినటువంటి మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నువ్వులు నీళ్లు వదిలిపెట్టి బ్రాహ్మడికి స్వయం పాక దానం చేయమంటూ ఉంది ధర్మశాస్త్రం. అంతే, దానితో పాటు ఒక బూడిద గుమ్మడికాయని దానంగా ఇవ్వమన్నాడు. దానితో పాటుగా వస్త్రములు దానం చేయమన్నాడు. దానితో పాటు బెల్లం, ఇట్లాంటి నెయ్యి, ఇట్లాంటి పదార్థములు దానం చేయడం ద్వారా మనం భూలోకంలో చేసినటువంటి అనేక పాపములను నివృత్తి చేసుకోవడమే కాకుండా ఆయుర్దాయం అభివృద్ధి కలుగుతుందని చెప్తున్నాడు. మనకి ఆయుష్ అభివృద్ధిగా ఉండాలి. తో పాటుగా ఏదో తెలిసి తెలియక అనేక మంది పాపములు చేస్తుంటాం. ఇక్కడ పుణ్యాత్ములైనటువంటి వారికి మర్త్యేల పుణ్యేహీనే మర్త్యలోకో భవతి అని, పుణ్యం లేనివాడు మాత్రమే మర్త్యలోకంలోకి వస్తాడు. బాగా పుణ్యం ఉందనుకోండి దేవతాలోకంలో ఉంటాడు. కాబట్టి ఏంటంటే మనకి ఎంతో కొంత పుణ్యం సంపాదించడం కోసం మళ్ళీ దీన్ని మనం వాడుకోవాలి. కాబట్టి మనం ఏదో పాపం చేసినటువంటి పాపం పోవాలంటే మనకు తోచినటువంటిది యథాశక్తిగా కనీసం బియ్యం, కొద్దిగా బెల్లం, తర్వాత నెయ్యి, ఈ కనీసం ఈ పదార్థాలైనా మనం దానం. ఇంకా చక్కగా చేసుకుంటే స్వయం పాక దానం, బాగా మంచి ధౌతుల చాపు వస్త్రం పెట్టుకోవడం దానం, అట్లాగే గుమ్మడికాయలు దానం చేసుకోవడం, ఇట్లా అనేకమైనటువంటి విధానాలు ఆచరించమని మనకి ధర్మశాస్త్రం చెప్తుంది. ఇక తర్వాత సంక్రాంతి పుణ్యకాలంలో పితృదేవతలకి నీళ్లు వదిలిపెట్టడం విషయం చెప్పుకున్నాం. పితృదేవతా సంబంధమైనటువంటి స్తోత్రం చదువుకోవడం, పితృదేవతలకి అందరి పేర్లు చెప్పి దర్భ చేతికి పెట్టుకొని నీళ్లు కనుక వదిలిపెడితే వాళ్ళకి ఉత్తమమైనటువంటి లోకాలు కలుగుతాయి అని చెప్పారు. ఇది కాకుండా మామూలుగా ఇక మాకు తల్లిదండ్రులందరూ ఉన్నారండి, మాకు పితృకార్యంతో పని లేదు అని అనుకున్న వాళ్ళు, తల్లి తండ్రి ఉన్నవాళ్ళు చక్కగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించవచ్చు అని చెప్తున్నారు. ఎందుకనంటే మనకి సత్యనారాయణ వ్రత ప్రభావంలో చెప్తారు, అయ్యా ఈ వ్రతాన్ని ఎప్పుడు చెయ్యాలండి అని నారద మహర్షి అడిగినప్పుడు, మాఘేవా మాధవే మాసే కార్తికేవా శుభేదిని ఏకాదశ్యాం పౌర్ణమాస్యాం రవి సంక్రమణే పివా అన్నాడు. అందులో ఏకాదశి తిథి కానీ పౌర్ణమి తిథి కానీ రవి సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశిలోకి నుంచి ఇంకో రాశిలోకి ప్రవేశించిన సందర్భం కానీ మనకి చూడండి పండుగలు మూడు అంత గొప్పగా వచ్చాయి.
రవి.
ఏకాదశి రోజేమో భోగి అయింది బుధవారం, ద్వాదశి రోజు విష్ణు పూజ చేసి అన్నం తినమని ధర్మశాస్త్రం. అసలు ఉపవాసం గురించి కూడా మనం ఒక వీడియోలో చెప్పుకున్నాం. ఏకాదశి ఉపవాసం ఎవరికి చేస్తున్నారో వాళ్ళకి ఆయుర్దాయం పెరుగుతుంది అని చెప్పారు. ఈ కాలంలో మనం అనుకుంటాం ఆయుర్దాయం ఏంటి, ప్రతిసారి ఆయుర్దాయం ఆయుర్దాయం అంటున్నారు మీరు. ఆయుర్దాయం అంటే ఏంటంటే అసలు మీరు చూడండి ఎన్ని సంపాదించండి, లైఫ్ అనేటటువంటిది మీకు ఏదైతే మీకు ఆయుర్దాయం లేదో అప్పుడు మీరు ఇవన్నీ సంపాదించి ఎవరి కోసం?
ఉదాహరణకి 28 సంవత్సరాల పాటు బాగా కష్టపడి బీటెక్ చేసి పీజీ చేసి ఉద్యోగం వచ్చే సమయంలో మనిషి లేడనుకోండి, ఇప్పుడు ఇదంతా ఎవరి కోసం?
వృధా.
వృధా అయిపోయింది. బాగా పిల్లల్ని కానీ చక్కగా వాళ్ళ అభివృద్ధిలోకి వచ్చి సరిగ్గా పిల్లవాడు ఉద్యోగంలో చేరే సమయానికి తండ్రి గారు వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా మనకి అంటే పిల్లవాడి యొక్క సొమ్ము తండ్రి గారు ఏమీ అనుభవించలేదని అర్థం. మీకు ఏది అనుభవంలోకి రావాలన్నా మంచైనా చెడైనా మనకు అన్నిటికీ కావాల్సింది ఆయుర్దాయం. ఆయుర్దాయం కోసం కొన్ని పనులు చేయమని చెప్పింది ధర్మశాస్త్రం. ఈ ఆయుర్దాయం ఉంటే కదా అసలు నువ్వు ఎవరినైనా అనుభవించగలిగేది. బాగా వివాహం అయిందండి, 150 కోట్ల రూపాయల ఇల్లు కట్టుకున్నాను, మరి ఉందామండి ఏది ఈయన 32వ సంవత్సరం హార్ట్ అటాక్ వస్తే మనకి ఇప్పుడు ఉండడానికి ఏముంది, ఇక మనిషి లేనటువంటి ఆ ఇల్లు దేనికి పనికి వస్తూ ఉంటుంది. అలా మనకి అన్నిటికంటే గొప్పది ఏమిటని అడిగాడు. అయ్యా ముందు ఆయుర్దాయం ఉండాలి. ఈ కాలంలో మనందరికీ తెలుసు ఆరోగ్యం ఉండాలి. మరి ఆరోగ్యం ఎవరికి? ఆరోగ్యం భాస్కరాధిచ్చేదు. ఆరోగ్యం ఎవరి చేతిలో ఉంది? సూర్య భగవానుడి చేతిలో ఉంది. ఆ సూర్య భగవానుడు ఈ మకర రాశిలో ఉన్నంత కాలము చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాడు. విశేషించి ఈ సంక్రమణం జరిగినటువంటి రోజు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాడు. అందుకని సహస్రాధికమైనటువంటి ఫలం పొందాలి అంటే తప్పకుండా మనం ఈ మకర సంక్రాంతిని సద్వినియోగం చేసుకోవాలి. దీంట్లో చక్కటి దాన ధర్మాలు చేసుకోవడం, పితృదేవతలకి తర్పణాదులు చేసుకోవడం, అలాగే మనం సూర్య భగవానుడికి తలస్నానం చేసి నమస్కారం చేయడం, అలాగే సత్యనారాయణ వ్రతం అవకాశం ఉన్న వాళ్ళు ఆచరించడం ద్వారా ఈ సంక్రాంతిని సుసంపన్నం చేసుకోవచ్చు.
గురుగారు, ముఖ్యంగా ఆ రోజు మినుములు తినాలి, లేకపోతే నువ్వులు తినాలి అని అంటుంటారు కదా, ఎందుకండి?
ఈరోజు నువ్వులు తినమనేటటువంటిది ఉంది. కనుమ రోజు మినుములు తినడం ఉంది. నువ్వులు తినడం అనేటటువంటిది ధర్మశాస్త్రంలో మనకున్నది. అందుకనే అరిసెలు వేసి, అరిసెలు చాలా రకాల పిండి వంటలు చేస్తూ ఉంటారు. ప్రధానంగా అరిసెలు చేస్తూ ఉంటారు.
నువ్వులే ఎందుకు గురు?
నువ్వులు అన్నదానికి అసలు నువ్వుల వల్లనే మనకు ఆయుర్దాయం, నువ్వుల వల్లనే మనకి భగవంతుడు వెళ్ళిపోయిన వాళ్ళకి నువ్వులు వాడుతుంటారు, ఉన్న వాళ్ళకి నువ్వులు వాడుతుంటారు. మనకి వర్ధాపన విధి అని జన్మ సంబంధమైనటువంటి, అంటే జన్మోత్సవం అంటాం, జన్మదినం జరుపుకోవడం అంటాం. ఉదాహరణకి మన వాళ్ళు పెద్దవాళ్ళు జయంతి అంటూ ఉంటారు. జయంతి అంటే మన పుట్టినరోజు అని అర్థం. ఆ పుట్టినరోజుని జరుపుకునే విభాగంలో పాలు, బెల్లం, నువ్వులు వేసి కనుక తాగినట్లయితే దాన్ని వర్ధాపన విధి అన్నారంటే, వర్ధాపనం అంటే చక్కటి వృద్ధి కలగడం. మరి మనకి అభివృద్ధి కలగాలన్నా, ఆరోగ్యం కలగాలన్నా, ఆయుర్దాయం కలగాలన్నా ఈ మూడిటికి సాధనం ఏమిటి అంటే నువ్వులు అని చెప్పారు. సహజంగా నువ్వులంటే మనం ఇంట్లోకి రానివ్వం, దూరం పెడుతుంటారు. ఏమంటే నల్ల నువ్వులు ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోవాలి, తండ్రి లేనటువంటి వాళ్ళు తప్పకుండా ఇంట్లో నువ్వులు పెట్టుకోవాలి.
ఏ సందర్భంలో ప్రతి అమావాస్యకి తర్పణం చేస్తూ ఉండాలి. కాబట్టి నల్ల నువ్వులు ఇంట్లో పెట్టుకోకపోతే అలక్ష్మి కలుగుతుందని చెప్పారు. లక్ష్మీప్రదమైనటువంటి వస్తువుల్లో నువ్వులు ప్రత్యేకమైనటువంటివి. అందుకనే మన ఒంటికి కూడా నువ్వుల నూనె రాసుకుంటే అలక్ష్మి వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. కాబట్టి మనం నువ్వుల్ని ఎప్పుడూ తక్కువ చూపు చూడకూడదు. చక్కగా నువ్వులు తెచ్చుకొని తెల్ల నువ్వులతో చేసిన పదార్థాలు ఈ సంక్రాంతి రోజు కనుక ఎక్కువగా తీసుకున్నట్లయితే ఆయుర్దాయం కలుగుతుంది, ఆరోగ్యం కలుగుతుంది, అభివృద్ధి కలుగుతుందని చెప్పారు.
గురుగారు, మొత్తం మీద సంక్రాంతి విశిష్టత తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శుభమస్తు.